వెంకీ వెంకీ ఆగండి అయ్యా ఏంటయ్యా ఏంటి గొడవ కదా పూర్తి చిట్టుబాబు భయ్య కొట్టుకుంటున్నారు బాబు భయ్య కొట్టుకుంటున్నారు ఏంటయ్యా శేఖర్ ఆఖరికి బొమ్మతో కూడా గొడవ పడుతున్నావా నోరు మంచిది అయితే ఊరు మంచిది అంటారు ఎలా ఉండాలి తెలుసు ఏదో అన్న చెప్పక్కల నువ్వు మారవయ్యా గుళ్ళో బదిలీ వచ్చావా యూరో ప్రోగ్రామ్ వచ్చావా పాటలో స్పీడ్ ఉండాలి అంటే

టూర్ ప్లాన్ ఏం చేసావు మణిశర్మ గారు ఫ్రాంక్ఫర్డ్ కి కీరవాడ గారు జూరి కి దేవిశ్రీ ప్రసాద్ గారు బెర్లీ కి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్ మన ఆర్టిస్ట్ ఆ ప్లేస్ లో తీసుకెళ్లి తీసుకొస్తాం సార్ ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్ సరేరా రా రెమ్యునరేషన్ సంగతి ఏంటి జస్ట్ పీనట్ సార్ తల రెండు లక్షల టూ లాక్స్ పీనట్ సార్ వాళ్ళు ఒకసారి లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి అంటే ఎరా అన్ని రెడీ అయినా ఇదే ఈ సైడ్ చెప్పల వల్ల ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు వీళ్ళందరినీ తీసుకురావడం నేను నాన్న అంటాలు పట్టాను తెలుసా అండి అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారు మాకు తెలియకలేదా పీటా సెంటమ్ వన్ బై వన్

Ah, I think this is mango juice right? Exactly. <laughs> Mercy! Yeah! One, two, three. <laughs> yeah. Woo! Waiting for a single leg dance right? <laughs> uh, can you stop the music? Stop. Uh, what happened man? స్టమక్ అప్సెట్ అయింది ఇస్ ద బాత్రూమ్ అంత అర్జెంటా చాలా అర్జెంట్ దీని మీద సంతకం పెట్టు ఏంటి సార్ ఇది డీటెయిల్స్ కావాలా బాత్రూమ్ కావాలా బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చి పెడతాను సార్ పెట్టేసాడు విచ్ వే టేక్ లెఫ్ట్ అండ్ గో స్ట్రైట్ సో లాంగ్ ఫుల్ అండ్ ఫైనల్ సెగ్మెంట్ ఓవర్ బాత్రూమ్ ఖర్చు టూ ల్యాక్స్ నెక్స్ట్ ఏంటి భయ్యా పూజ చేస్తున్నాడు ఏంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ ఐఎమ్ ప్యారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యు సార్ మీకేమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఏదో అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుతాయి కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వెంట్రుల్ ఆక్విజం సార్ వెంట్రుకల్ లాగడానికి అంత దూరం నుంచి వెంట్రుక లాగా ఉంది కాదండి వెంట్రుక్ లాగ మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను అండి రే చిటు వీళ్ళకి ఏం తెలిసినట్లేదు చిటి బాబు సారి గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు హెవీ గారు ఏంటి బొమ్మలాడగా రెండు లక్షలా అదేంటి మృతి గారు అన్ని మాట్లాడుకొని రేట్ ఓకే అనుకున్న తర్వాత తీర్చిచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరామణ స్వామి పేరు నాకు ఎవరినైనా అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్తో భయపెడతామంటే డబ్బు లేకపోయినా ఫీల్ అయ్యాం ఇజ్ ఇట్ రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్ని మీరు ఒకసారి చూసారు అనుకోండి మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి తర్వాత చూడొచ్చు ముందు చూసి తాగబోయా ఊరికే ఉందండి డబ్బులు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేసా వెంకటేశ్వర్ లో రైతుల గిట్టుబాటు ధరలు లేకపోయినా నే ప్రోగ్రామ్ పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తిశేషులు వైఎస్ఆర్ గారు ఏమన్న తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే రై రై రైమని వచ్చి వాళ్ళట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై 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 మన వచ్చి వాళ్ళతాడయ్యా అంతేకాదు కడుపుబ్బబ్బ నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కించినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా పుట్టి మిమిక్రీ ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్యన డ్రీమ్ గల్ని వర్ధిస్తూ పాట రాశాను అది ఎక్కడ పడినా తెగ రెస్పాన్స్ అవునా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువ జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు మరి పెళ్ళాడు నువ్వు తీసుకో అదొద్దు షుగర్ లేదు దీని మీద సంతకం చేయబయ్య సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత ఇంకొచ్చు ముందు సంతకం చేయబోయా దుర్మోహం చేస్తుంది లెక్క మారింది గ్లాస్ మార్కెట్ సార్ ఇది చూడండి

వెంగి అర్జెంట్ అన్నారు పెళ్ళి చేసుకో పని అయిపోతుంది అగ్రిమెంట్ చిన్న పొరపాటు జరిగింది నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సరిచేశానులే నీ పెళ్లి గురించే రాగులు అంతా అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే జరుగుతుంది రేపే ఇక్కడి నుంచి బయలుదేరిపోతున్నాం మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను నాకు బాబాయ్ బాబాయి తగ్గించి వాకింగ్ చేయమని చెప్పు ఇప్పుడు చూడు వాడికి టెన్షన్ నువ్వు మామూలువి కాదు భయ్యా ఉంటా అదేంటి భయ్యా చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు చూసుకున్నాకుంటుందిరా టెన్షన్ మన అగ్రిమెంట్స్ ఇందులోనే ఉన్నాయి కదా ఇందులోనే ఉన్నా ఇదేంటరా వీడు మన ఫోటోలు పెట్టుకుని తిరుగుతున్నాడు అసలు సూప్ టెస్ట్ వీడిదేనా Please, sir. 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 Yeah, okay. Please, sir. Please, sir. Please, sir. Please, Please, మా బ్యాంక్ లో రెండు కోట్లు అప్పు తీసుకున్నారు తీర్చపోతే జైల్లో పెట్టేస్తాను అంటే దరిద్ర కోట్ ఎదవల్లారా అని ట్రాన్సాక్షన్ బాగా చేస్తావు నువ్వు ఉండవల్ల అల్ కుమార్ అది వెంకేష్ కేసు అనేది తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరు అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారని

కనుకే మనసిక పరుగులు తీసే ఇది అని ఇప్పుడే తెలిసాను కనుకే కనునిక కలలే రాసే చెప్పిందేహనా దశమి ఇంత లేటు బుద్ధి లేకుండా

మావయ్య ఈ హాలిడేస్ బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వు ఏం చేస్తావో నాకు నానా మీ ప్రోగ్రామ్ బోర్ కొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి జర్నీ బోర్ కొట్టిందనుకో బోర్డు అంత డబ్బు పెట్టి తీసుకొచ్చావు వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి పోయా నీ మేనకోడల్ని ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటం ఏంట్రా ప్రిన్సెస్ ఏ వందల కోట్లు ఉన్నాయి అక్కడ తను తలుచుకుంటే జాన్సన్ గడ్ ప్రాబ్లం జస్ట్ లైక్ దట్ సాల్వ్ చేస్తుంది ఆ చూడండి రైస్ ఇన్ ఆ సార్ ఏదో టికెట్ కొనుక్కొని ట్రావెల్ చేసినోళ్ళగా వీడియోస్ ఎంజాయ్ చేస్తారంటి మరి ఏం చేయమంటారు సార్ నీ టాలెంట్ చూపించవయ్యా వాయిస్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అరే రండి అలాగే గురుగారు వెరైటీ ఉంటుందని ఈ మధ్య తమిళంలో క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేసాం ఒకరమట ఫిక్స్ అయిపోయిందిలే నువ్వు ఫిక్స్ అయ్యావ్ సరే నిన్ను చేసుకోడానికి ఆ అమ్మాయి ఫిక్స్ అయిందా అవుతుందిలే బాబాయ్ అన్ని అనుమానాలు నీకు అసలే టైం తక్కువ ఉంది నువ్వు పని చేయి కళమందులో సమ్మర్ సేల్ ఉంటుంది నువ్వు పిన్ని తీసుకెళ్లి పెళ్లి బట్టలు గోల్డ్ తీసేసుకో నా పేరు చేత డిస్కౌంట్ ఇస్తాడు ఉంటాను సురపురేని ఇది ఏలూరు కాదు యూరోప్ సురపురేని ఆ వింకీ గారు దొరికారా ఎలా భయ్యా వాడు నా మేనగోడని లవ్ చేస్తున్నాడు అప్పుడు నువ్వే వాడికి దొరుకుతావు కదా భయ్యా నా మేనగోళ్ళు వాడిని లవ్ చేయట్లేదు కదా అయితే నా మేనగోళ్ళు కూడా వాడిని లవ్ చేస్తున్నట్టు నమ్మించి వాడితో ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడేస్తాను ఈ ఐడియా సూపర్ గా ఉంది ప్రసాద్ గారు ఏంటి సార్ ఇది వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారు వాళ్ళతో గేమ్స్ ఎందుకండి ఏరా మూర్తి నువ్వు ఇక్కడే ఉన్నావా సెల్ ఫోన్ మార్చొచ్చు కదరా సెంటిమెంట్ సార్ మీ అబ్బాయి ఫోటోనా అవునండి ఈ విషయం ఎవరికైనా తెలిసిందనుకో నీ కొడుకు మీద ఒట్టు ఫోన్ జాగ్రత్త దారా శాడిస్ట్ వెళ్ళారా పసిబిడ్డ మీద ఒట్టేస్తారా వాట్ నేను అతని డ్రీమ్ గర్ల్ నా అంతర్తో ఆగాడా ఇంటికి ఫోన్ చేసి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నాడమ్మా అతనికి ఏమైనా పిచ్చా ఆల్మోస్ట్ అంతేనమ్మా ఇలాంటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం ఉండదు అందుకే నువ్వు కూడా వాడిని డ్రీమ్ బాయ్ కలర్ ఇచ్చావు అనుకో వాళ్ళు ఉన్న చిత్ర విచిత్ర విన్యాసాలన్నీ గ్రాఫిక్స్ లో బయటకు వస్తాయి ఆ తర్వాత మనకు ఫన్నే ఫన్ సరదా కోసం అతనితో ఆడుకోవడం మావయ్య వదిలే ఇదేనమ్మా మీతో వచ్చిన ప్రాబ్లం ఎంటర్టైన్మెంట్ కావాలంటారు ఎక్సలెంట్ ఐడియా చెప్తే కోఆపరేట్ చేయరు నేనే చెప్పండమ్మా ఏ పూజ ఇంట్రెస్టింగ్ గా ఉంది లెట్స్ ప్లే ది గేమ్ అది కాదే పాపం నువ్వు మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి తీసుకొచ్చు ఎంటర్టైన్ చేయాలి

నీ పాట విన్నప్పటి నుంచి తన్ని ఫ్యాన్ అయిపోయింది నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ అందుకే తీసుకొచ్చా ఆ నీకు అభ్యంతరం లేకపోతే నాకేం అభ్యంతరం చెప్పండి పూజ ఐ గోట్ ఇట్ పిల్లలు మీరు వెళ్ళి రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడుకోండి ఏదో మాట్లాడుతున్నారంట కదండి యా యు నో వెంకీ టుడే ఇస్ మోస్ట్ మెమరబుల్ డే ఇన్ మై లైఫ్ అండ్ ఐ డోంట్ థింక్ ఐల్ నెవర్ ఫర్గెట్ దిస్ డే ఎనీవే ఐ యు మ్యారీడ్ yes yes వాట్ మీకు పెళ్ళైపోయిందా ఏ యాదవ్ చెప్పాడండి ఇప్పుడు మీరే చెప్పారు కదండి అదేదో పరధ్యానంలో క్రియేటర్ కదా ఎస్ అనేశాను ఇప్పుడు పూర్తి స్ఫురతో చెప్తున్నాను నాకు అసలు పెళ్ళే కాలేదు థాంక్యూ దేవుడా ఆయనకు పెళ్ళ అవకపోతే నువ్వెందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు మాకేం అర్థం కావట్లేదు నాకు అర్థమైందిలే అన్నట్టు వెంకీ గారు హవల్ జాయ్ యు ఏజ్ అంటే ఏజ్ లో వచ్చిన కాంట్రవర్సీ ఉంది వదిలేండి ఏంటండి అది మా మమ్మీ డాడీ సరిగ్గా రాసుకోలేదు కానీ నాకు బండి గుర్తుందండి కరెక్ట్ గా నా టెన్త్ ఎగ్జామ్ రోజునే ప్రేమ దేశం రిలీజ్ అయింది ప్రేమ దేశమా ప్రేమ సాగరమా ప్రేమ సాగర్ అక్కడ ప్రేమ దేశం ఎక్కడ మొన్న ఆ అబ్బాసు వినీత్ నాకు అన్ని గుర్తున్నాయి ముస్తాఫా ముస్తాఫా ప్రేమ అన్ని ఆ లెక్కను చూస్తే 26 27 28 ఆ మధ్యలో ఎక్కడ ఉంటుందో బట్ యు లుక్ సో యంగ్ వాట్స్ ద సీక్రెట్ అనవసరంగా ఎక్కువ కమిట్ అయిపోయాను సీక్రెట్ ఏమీ లేదండి జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్ నేను ఎంఎస్ డైట్ ఫాలో అవుతాను అంతా సత్యనారాయణ రాజు గారు అండి ఆయన అన్ని పచ్చి తినమంటారండి ఉదాహరణకి పచ్చి ఆకురలు పచ్చి కాయగూరలో పచ్చిదం పప్పు పచ్చి జీడిపప్పు పచ్చి పెసరపప్పు పచ్చి కందిపప్పు పచ్చి శనగపప్పు ఇలా అన్ని పచ్చి టూ అవునా తినేయాలి ఈ టైం దంచిన డ్రై ఫ్రూట్స్ చప్పరించాలి ఎక్కడున్నా ఇది మాత్రం మీరు కూడా ద ఫాలో అవండి ఎప్పుడు యంగ్ గా ఫ్రెష్ గా ఉంటారు అంటే మీ అన్నమాట రైట్ మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకీ ఐ ఐ మాట్లాడింది చాలు అంకులు కోపొడతారు పద వెళ్ళండి అలాగే ఓకే వెంకీ సీ యు లేటర్ టేక్ బాయ్ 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 వెంకీ లేదే ఓ పెళ్లి చిన్నట్టు సారీ బాయ్ బాయ్ అలా అనిపించడానికి కారణం కనిపించకుండా మన మధ్య రహస్యంగా జరుగుతున్న రసాయనిక చర్యని నీలో సంభవిస్తున్న ఈ పెను మార్పు పేరే ప్రేమని నీకెలా తెలియచెప్పును జవాబు చేస్తు బల్బు లాగా పెలిగిపోయెనే రాని లేదా జరిగిపోయే అబ్బాబు హా టు

తొలిసారి తాకిన నీ చూపుల స్పర్శకి నాలో కోటి మృదంగాలు ప్రళయధ్వని నీకర కంకణ నిక్కున జంజోతలు వింజామారులు జంజామారుతాలయ్యాయి నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది తవడ కండరం బిగుసుకుంది వలపు లేక శ్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన అనుభూతి కలిగింది సజన వెంకీ సారీ డిస్టర్బ్ చేశానా లేదు సార్ చెప్పండి ఏం లేదు వెంకీ మా పూజ నీతో మాట్లాడిన దగ్గర నుంచి ఏదో గాల్లో తేలిపోతున్నట్టు చాలా సంతోషంగా ఉంది ఏం చేసావు ఏం చేశాడో మాకు తెలిసిపోయా సార్ మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి

మీరు అలా కోపడకండి చెప్పేది ప్రశాంతంగా వినండి ఏంటి ప్రశాంతంగా వినేది నా మేన డ్రీమ్ కలర్ ఫిక్స్ అయిపోతావు నువ్వు అలా ఫిక్స్ అవడానికి కూడా రీజన్ ఉంది ప్రసాద్ గారు నిజానికి రైల్వే స్టేషన్ పూజను చూడగానే తను నా డ్రీమ్ గల్ తెలిసిపోయింది కానీ మనసులోనే దాచుకున్నాను ఇందాక తన మాటలను బట్టి తనకు కూడా నా మీద ఏదో ఉందని స్మెల్ చేశాను ఆ ఇప్పుడు మీతో ధైర్యంగా చెప్పాను ప్రేమంటే ఇదేరా నువ్వు ఫిక్స్ అయినప్పుడు ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడినా నువ్వు నాకు నచ్చావు అనిపిస్తుంది రేపు పొద్దున ఏదైనా తేడా వస్తే ఆడవాళ్ళ మాటలకు అర్థాలు వెళ్లే అని అర్థం అవుతుంది ఓ డాడ్ నెగటివ్ గా ఆలోచించకు ఇస్ అ నైస్ గై తన లవ్ తప్పకుండా సక్సెస్ అవుతుంది బాలవాకు బ్రహ్మవాకు అంట మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే మిగతాది నేను ఆపరేట్ చేసుకుంటాను పిల్లలు మీరు మీరు ఇష్టపడితే మాకు అంతకంటే కావాల్సిందే ఆ ఐ విష్ యు ఆల్ ద బెస్ట్ మై చైల్డ్ వింకి చీర్ అప్ మ్యాన్ యు విల్ మేక్ ఇట్ మీరు కోఆపరేట్ చేస్తే నేను ఆపరేట్ చేస్తాను అంటారు అయ్యా అచ్చుడు బల్ డ శా యికల్ ఆ మరిద్దే రాజుతో ఇక ఇక్కలు పక్కపక్క అదే నాకు వందల కోట్లు ఆస్తున్న ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్ మనసు మార్చుకుంటుంది అంతేకాదు ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తనకు కాబోయే వాడు లా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదుగా అదంతా కాదురా వెంకి చాలా సెన్సిటివ్ ఈ విషయం తెలిస్తే డిసపాయింట్ అయిపోయి డిప్రెషన్ లో కనవర్తాయి

लव हिल रिच पोअर एक्ट कॉम्बिनेशन फॉर एग्जाम्पल बैटानिको गेट वेरी रिच कर्स अट नाइस गाय